దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. దీపమాలికలతో శ్రీ లక్ష్మీదేవికి నీరాజనం ఇచ్చే పర్వదినం కనుకనే ఈ రోజుకు దీపావళి అనే పేరు ఏర్పడిందనేది కూడా ప్రసిద్ధమే. ఆసేతు హిమాచలం ఆనందంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ దీపావళి. అన్ని దుర్గుణాలకు, దారిద్ర్యానికి ప్రతీక అయిన చీకటి నుంచి వెలుగులోనికి ప్రయాణించడమే దీపావళి అంతరార్థం. దీపలక్ష్మి శతసహస్ర కిరణాలతో అమావాస్య చీకట్లతో యుద్ధం చేసి ఈ జగత్తునంతటిని వెలుగుతో నింపుతుంది ఈ దీపావళి నాడు. ఇంతటి మహోన్నతమైన ఈ పండుగ వెనుక ఉన్న కథలు, ఆచారాలు, శాస్త్రార్థాల గురించి ఈరోజు లక్ష్మణ్ mana vuri kathalu ఛానల్లో తెలుసుకుందాం. దీపావళికి సంబంధించిన ప్రస్తావన వివిధ పురాణాలతో పాటు అనేక చారిత్రక గ్రంథాలలో కూడా కనిపిస్తుంది. దీపదాన మహోత్సవంగా వామన పురాణంలోనూ, దీపాన్విల్గా భవిష్య, నారద పురాణాలలో దీపావళి ప్రస్తావన ఉంది. వీటితో పాటు పద్మ, స్కాంద, కాళిక, విష్ణు పురాణాలలో దీపావళి విశేషాలు ఉన్నాయి. కేవలం పురాణాలలోనే కాకుండా చరిత్రలో కూడా దీపావళి ప్రస్తావన ఉంది. మొదటిసారిగా వాత్సాయనుడు రచించిన కామసూత్రాలలో దీపావళిని ప్రస్తావించబడింది. శారదా ఉత్సవంగా విశాఖదత్తుడి ముద్ర రాక్షసంలోనూ, పాలీ భాషలోని గృహసూత్రాలలోనూ, దీప ప్రధానోత్సవంగా హర్షవర్ధనుడు రచించిన నాగానంద నాటకంలోనూ దీపావళి కనిపిస్తుంది. దీపావళి జరుపుకోవడం వెనుక అనేక పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. దీపావళికి సంబంధించిన పౌరాణిక గాథలలో ప్రధానమైనది నరకాసురుడి కథ. నరకాసురుడు వరాహస్వామి భూదేవిల కుమారుడు. దేవతల కుమారుడే అయినా జన్మించిన వేళా విశేషం వల్ల రాక్షసత్వము నరకాసురుడిలో చోటు చేసుకుంది. నరకాసురుడు కామరూప రాజ్యాధిపతి. ప్రాగ్జ్యోతిష్యపురాన్ని రాజధానిగా చేసుకొని నరకాసురుడు పరిపాలిస్తున్నాడు. దేవిని ఉపాసించి ఆ తల్లిని మెప్పించి నరకాసురుడు అనేక వరాలు పొందాడు. సకల లోకవాసులను హింసించసాగాడు. అదితి కర్ణకుండలాలను, వరుణ ఛత్రాన్ని అపహరించడంతో పాటు పదహారు వేల మంది స్త్రీలను చెరపట్టాడు. అంతటితో ఆగక స్వర్గలోకంపై దండెత్తి దేవతలను హింసించసాగాడు. దేవేంద్రుని తరిమివేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. దీనితో దేవేంద్రుడు తదితర దేవతలు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి విషయం వివరించి నరకాసురుడి బారి నుంచి సకల లోకవాసులను రక్షించమని కోరారు. దేవేంద్రుడు కోరికను మన్నించిన శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై యుద్ధానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుడిని సంహరించాడు. దీనితో సకల లోకవాసులు సంతోషించారు.
తమ కష్టాలు తొలగిపోయాయని, తమను అలుముకున్న చీకట్లు అంతరించాయనే ఆనందంతో ప్రజలు దీపాలు వెలిగించి ఆనందంగా పండుగ జరుపుకున్నారు. అప్పటి నుంచి దీపావళిని జరుపుకోవడం ఆచారమైనట్లు ఒక కథనం. వామన పురాణంలో దీపావళి వెనుక బలిచక్రవర్తికి సంబంధించిన గాథ ఒకటి ఉంది. బలిచక్రవర్తి ప్రహ్లాదును మనవడు. ఎంత ధర్మవర్తనుడు అయినా బలిచక్రవర్తి జాతి లక్షణం వల్ల దేవతలపై విరోధంతో పాటు వారిపై దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. ముల్లోకాలను స్వాధీనం చేసుకుని అందరినీ కష్టాలు పాలు చేయసాగాడు. అటువంటి బలిచక్రవర్తి ఒకసారి యజ్ఞం చేస్తుండగా విష్ణువు వామన రూపాన్ని ధరించి అక్కడికి వచ్చి మూడు అడుగుల స్థలాన్ని యాచించాడు. రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు వద్దని వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి దానమిచ్చాడు. త్రివిక్రముడైన వామనుడు ఒక పాదంతో భూమిని, మరొక పాదంతో నింగిని ఆక్రమించి మూడో పాదానికి స్థలం చూపించమన్నాడు. అందుకు బలి తన తలను చూపించాడు. ఈ స్థితిలో వామనుడు బలిచక్రవర్తి దానగుణాన్ని మెచ్చుకొని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అందుకు బలిచక్రవర్తి ఇలా కోరాడు. ఆశ్వయుజ కృష్ణ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య రోజులలో దీపాలను వెలిగించే వారి ఇంట లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండేటట్లు, చతుర్దశి అమావాస్యలలో దీపాలు వెలిగించిన వారి పితృదేవతలకు నరకం నుంచి విముక్తిని ప్రసాదించమని కోరాడు. విష్ణువు వరం ప్రసాదించాడు. అనంతరం బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కివేశాడు. అప్పటి నుంచి దీపావళి అమల్లోకి వచ్చినట్లు పురాణ కథనం. దాదాపు ఇదే గాథ వ్రత చూడామణిలో కూడా వివరించబడింది. దీపావళి వెనుక శ్రీరాముడి గాథ కూడా ఉండడం రామాయణం పట్ల మనకున్న అనుబంధానికి నిదర్శనం. శ్రీరామచంద్రమూర్తి తన తండ్రి ఆజ్ఞ మేరకు అరణ్యవాసానికి వెళ్ళాడు. అరణ్యవాస సమయంలో సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. హనుమంతుని ద్వారా లంకారాజ్యంలోని సీతాదేవి జాడ తెలుసుకుని శ్రీరాముడు లంకారాజ్యంపై దండెత్తి రావణాసురుడిని అంతమొందించాడు. అనంతరం సీతాదేవితో కలిసి అయోధ్యకు చేరాడు. శ్రీరామచంద్రమూర్తి రాకను తెలుసుకున్న ప్రజలందరూ సంతోషంతో ఆయనకు స్వాగతం చెప్పేందుకు దీపాలు వెలిగించారని, అప్పటి నుంచి ప్రజలు దీపావళి జరుపుకుంటున్నారని కథనం. ఈ గాథ ఉత్తర భారతదేశంలో బహుళ ప్రచారంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులను ఓడించి పాండవులు విజయం సాధించారు. అనంతరం ధర్మవర్తనుడు అయిన ధర్మరాజు కురురాజ్యానికి చక్రవర్తి కావడంతో సంతోషించిన ప్రజలు ఆనందంతో దీపాలను వెలిగించారని, అప్పటి నుంచి దీపావళిని జరుపుకోవడం ఆచారమైందని మరో కథనం. దీపావళి గాథల్లో దుర్వాస మహాముని ఇంద్రుడికి చెందిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. పూర్వం ఒకసారి దుర్వాస మహర్షి స్వర్గలోకానికి వెళ్ళాడు. ఇంద్రుని దర్శించి ఒక హారాన్ని బహుమతిగా ఇచ్చాడు. దానిని స్వీకరించిన ఇంద్రుడు నిర్లక్ష్యంతో దానిని ఐరావతం మెడలో వేశాడు. ఐరావతం దానిని క్రింద పడవేసి కాళ్లతో తొక్కింది. దీనిని చూసిన దుర్వాసునుడు కోపంతో ఇంద్రుని శపించాడు. ఆ శాపం వల్ల దేవేంద్రుడు పదవీ భ్రష్టుడై శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి శరణు కోరాడు.
అందుకు విష్ణువు లక్ష్మీదేవి దగ్గర ఉన్నంత వరకు కష్టాలు దరిచేరవని అభయమిచ్చాడు. తర్వాత దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగాన్ని మథించారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆమెని అందరూ పూజించారు. ఫలితంగా ఇంద్రుడితో పాటు సకల లోకవాసుల కష్టాలన్నీ తొలగిపోయాయి. దీనితో సంతోషించిన ప్రజలు దీపాలు వెలిగించి ఆనందంతో దీపావళి పండుగ జరుపుకున్నట్లు కథనం. కఠోపనిషత్తులలో మరొక గాథ కూడా ఉంది. నచికేతుడు తండ్రి ఒక మహారాజు. ఆ రాజు బ్రాహ్మణులకు పనికిరాని భూములను, నిరుపయోగమైన వస్తువులను దానం చేస్తూ ఉండేవాడు. యుక్త వయస్కుడైన నచికేతుడు తండ్రి చేసే పని ధర్మవిరుద్ధమని గ్రహించి వ్యతిరేకించాడు. దీనితో తండ్రి కొడుకుల మధ్య వాదోపవాదాలు పెరిగి చివరికి నచికేతుడు తండ్రి చేతిలో మృతి చెందాడు. నచికేతుడు ధర్మ ప్రవర్తనను మెచ్చుకు యమధర్మరాజు ఆయుస్సును, స్వేచ్ఛను ప్రసాదించి తిరిగి భూలోకానికి పంపాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రజలు ధర్మమే విజయం సాధించిందనే సంతోషంతో దీపాలను వెలిగించి పండుగను జరుపుకున్నట్టు తెలుస్తోంది. అప్పటి నుంచి దీపావళిని జరుపుకొనడం ఆచారమైనట్లు ఈ కథనం. ఈ విధంగా అనేక పురాణ గాథలతో ముడిపడిన దీపావళి నాడు కేవలం కొత్త బట్టలు ధరించడం, మతాబులను కాల్చడం మాత్రమే కాదు, అనేక సాంప్రదాయాలు, విధులు పాటించాలి. వాటిని ఆచరించినప్పుడే దీపావళి ఫలితం లభిస్తుంది. దీపావళి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానమాచరించాలి. మర్రి, మామిడి, అత్తి, జువ్వి, నేరేడు ఈ చెట్ల పట్టలను నీటిలో వేసి ఆ నీటితో స్నానం ఆచరించాలి. తర్వాత ఇష్టదేవతలతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి. పగలంతా ఉపవాసం ఉండాలి. ఇక సాయంత్రం నువ్వుల నూనెతో దీపాలను వెలిగించాలి. ప్రధానంగా ఇంటి ద్వారం, ధాన్యపు కొట్టు, బావి, రావి చెట్టు, వంట ఇల్లు ఈ ఐదు ప్రదేశాలలో దీపాలు వెలిగించాలని శాస్త్రవచనం. ఈ విధంగా వెలిగించాక మగపిల్లలు దివిటీలు వెలిగించి దక్షిణ దిక్కుగా నిలబడి చూపాలి. ఈరోజు యముడు దక్షిణ దిక్కుగా ఉంటాడు కనుక దీపాలు చూపించడం అంటే నరకంలో పితృదేవతలకు దారి చూపించడం అన్నమాట. అనంతరం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి తీపి పదార్థాలు భుజించాలి. తర్వాతనే బాణసంచా కాల్చడం చేయాలి. పగలంతా ఉపవాసం ఉన్నవారు షోడశోపచారాలు, అష్టోత్తరాలతో లక్ష్మీదేవిని పూజించి శక్తి మేరకు నైవేద్యము సమర్పించాలి. తర్వాత ఉపవాసం విరమించి భోజనం చేయాలి. ఈ విధంగా దీపావళిని జరుపుకోవడం వల్ల అపమృత్యు భయం తొలగిపోయి ఆయుస్సు వృద్ధి చెందుతుంది. మరణానంతరం నరలోక బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా సంపదల తల్లి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి కృప కలిగి సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దీపాల వెనుక ఉన్న శాస్త్రాన్ని పరిశీలిస్తే అది కేవలం నూనె దీపం మాత్రమే కాదు, అది మన ఆత్మకు ప్రతీక. నూనె అంటే మనం చేసే పాపకర్మలు, వత్తి అంటే మన మానసిక శక్తి, వెలుగు అంటే జ్ఞానం. దీపం వెలిగించడము అంటే నా అంతరములో జ్ఞానం వెలగాలి, చీకట్లు పోవాలి అని మనసులో కోరుకోవడమే. అందుకే దీపావళి రాత్రి భూమి, ఆకాశం, అగ్ని, నీరు, గాలి ఇలా పంచభూతాలకు సంకేతంగా ఐదు దీపాలు వెలిగించమని పండితులు చెబుతారు. అంతేకాదు, దీపం త్రిమూర్త స్వరూపంగా భావిస్తారు. దీపంలోని ఎరుపు కాంతి బ్రహ్మకు, నీలికాంతి విష్ణువుకు, తెలుపు కాంతి శివునికి ప్రతీకలుగా చెబుతారు. మన జీవితంలోనూ దీపం వెలిగిద్దాం. అది భౌతిక దీపం కాదు, ఆధ్యాత్మిక దీపం. మన మనసులోని స్వార్థం, అసూయ, కోపం అనే చీకటిని తొలగించి ధర్మం, కరుణ, ప్రేమ అనే వెలుగులు వెలిగిద్దాం. మిత్రమా, దీపావళి కేవలం పండుగ మాత్రమే కాదు, అది మన మనసును మార్చే ఆధ్యాత్మిక అనుభూతి. ఈ దీపావళి సందర్భంగా మీ కుటుంబం వెలుగులతో, ఆనందంతో నిండిపోవాలని, శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదాలు మీకు ఉండాలని, సర్వోజనో సుఖినోభవంతు అని మనసారా కోరుకుందాం. ఇది మిత్రమా deepavali mahatyam. లక్ష్మణ్ mana vuri kathalu పరంపరలో మరొక అందమైన పండుగ కథ విన్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి పంచండి. దీపావళి పండుగను మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. కొత్తవారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ దీపావళితో మనలోని అజ్ఞానం, ద్వేషం, అసూయను తుడిచిపెట్టుకుందాం. ప్రతి హృదయం ఒక దీపంలా వెలగాలని, ప్రతి మనిషి ఒక సంతోషపు కాంతిగా మారాలని కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు లక్ష్మణ్ mana vuri kathalu ఛానల్ తరపున దీపావళి శుభాకాంక్షలు. అతి త్వరలో మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.